బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజ కోసం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకు అంటే టాస్కులు అనగానే తనూజ, తనూజ అనగానే టాస్కులు. ఇక తనూజ లాస్ట్ కెప్టెన్ అవ్వలేదు అనే బాధ చాలా ఉండడంతో ఎలాగైనా సరే ఈసారి ఫైనలిస్ట్ అవ్వాలి, మొత్తానికి టికెట్ టు ఫినాలే రేస్లో బిగ్ బాస్ ఇచ్చే ప్రతి టాస్కు విన్నర్ అవ్వాలి అంటూ భరణికి చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే బిగ్ బాస్ తనూజాకి అలాగే డెమోన్కి ఈ భరణికి వీళ్ళ ముగ్గురికి కలిపి ఒక ఫ్లవర్ అండ్ మడ్ టాస్క్ పెట్టారు. అయితే ఈ టాస్క్లో నిజంగా తనూజ నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడిందనే చెప్పాలి. డెమోన్ అంటే టాస్కులు, టాస్కులు అంటే డెమోన్ అన్నారు. కానీ డెమోన్ కూడా ఓడించేసి తనూజ అయితే గనక తనూజ ఎక్కువ ఫ్లవర్స్ ని కలెక్ట్ చేయడంతో మొత్తానికి తనూజ సెకండ్ టాస్క్ లో విజయం సాధించింది. అంతేకాకుండా బిగ్ బాస్ తనూజకి సుమన్ కి కూడా వేరొక టాస్క్ పెట్టారు. ఇక ఈ టాస్క్ ఏంటంటే బాల్ టాస్క్. ఈ టాస్క్ లో కూడా తనూజనే విన్నర్ గా నిలిచింది. ఏది ఏమైనప్పటికీ తనూజ 2 గేమ్స్ లో విన్నర్ గా నిలిచి మొత్తానికి ఇమాన్యుయల్తో తలపడనుంది. సో తనూజ అయితే గనక టాస్కులు అనగానే ఎక్కడా కూడా ఎలాంటి ఇది లేకుండా 100% ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడుతుందనే చెప్పాలి. ముఖ్యంగా టికెట్ టు ఫినాలే రేసులో తనూజ తన ఆట తీరును మరింత పెంచుకుందనే చెప్పాలి. అంతేకాకుండా తనూజ ఆటను చూసి షాక్ అయ్యారట. ఇక ఫ్లవర్స్ అండ్ మడ్ టాస్క్ లో కేవలం 15 నిమిషాల్లో టాస్క్ ని కంప్లీట్ చేసుకొని తనూజని వీర వనిత అంటూ ఇమాన్యుయల్ చేత మెప్పించుకుందట. నిజానికి చెప్పాలి అంటే తనూజ బిగ్ బాస్ హౌస్ లో టాస్కులు ఎంత బాగా ఆడుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ అలాంటి తనూజాని ఈ మధ్యన ఎక్కువగా ట్రోల్ చేసి మొత్తానికి నెగిటివ్ చేసి విన్నర్ నుంచి తీసేయాలని చూస్తున్నారు. సో ఫైనల్ గా మరి ఏమవుతుంది అనేది చూడాలి. సో మొత్తానికి తనూజ అయితే గనక 15 నిమిషాల్లో 2 టాస్కుల్లో ఎరగతీసిన దానిపై మీరు ఏమంటారు అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.